హలో అండి, నమస్తే. Welcome back to Bhavika Creations. ఇవాళ వీడియోలో వచ్చేసి మనము మా పాప వాళ్ళ స్కూల్లో అయితే సరస్వతి పూజ ఉంది. అందుకే వాళ్ళ మ్యామ్ వాళ్ళు స్వీట్ పొంగల్ తీసుకొని రావాలని చెప్పారంట. అందుకే ఇంట్లో పొద్దు పొద్దున్నే స్వీట్ పొంగల్ అయితే రెడీ చేయడానికి సిద్ధమయ్యాను. అయితే ముందుగా నేను ఒక గ్లాస్ దాకా నేను ఒకటిన్నర గ్లాస్ వరకు రైస్కి హాఫ్ కప్పు దాకా పెసరపప్పు అనేది చెరిగి నీట్గా చేసుకొని నేను ఇక్కడ నేతిలో అయితే వేయించుకుంటున్నానండి. ఫస్ట్గా మనము డ్రై ఫ్రూట్స్ అనేది వేయించుకున్నాము. ఇప్పుడు రెండోసారి పెసరపప్పు అనేది బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా నేతిలో వేయించుకోవాలి. ఇది ఒక్కొరు ఒక స్టైల్లో చేస్తారు, నేనైతే ఇలాగే చేస్తానండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను నేతిలో చేసి వేయించిన తర్వాత మనము ఒక కప్పు దాకా బెల్లం అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు దాకా షుగర్ కూడా యాడ్ చేశాను. ఇవి రెండు వేసి చేయటం వల్ల టెంపుల్లో మనము ఏ విధంగా అయితే టేస్ట్ ఉంటుందో అలాగైతే ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి, ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం కరిగే వరకు బెల్లం కరిగే వరకు హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మనము కలుపుకోవాలండి. ఈ బెల్లము మొత్తం కరిగిన తర్వాత ఒక స్ట్రైనర్లో వేసి మనము వడకట్టుకోవాలి. ఇది చాలా సింపుల్గా మనకి జస్ట్ హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి. కానీ టేస్ట్ అయితే సేమ్ టెంపుల్లో ఎలా టేస్ట్ ఉంటుందో స్వీట్ పొంగల్ సేమ్ అలాగే మనం ఇంట్లో కూడా రెడీ చేసుకోవచ్చు. నేనైతే కుక్కర్లో అయితే చేస్తున్నాను. చూడండి, బెల్లం ఈ విధంగా అయితే కలుపుకున్నాను కదా. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఒక స్ట్రైనర్లో వేసి నేను ఇక్కడ వడకట్టుకుంటున్నాను. ఇందులో మనకి పుల్లలు లేదా చిన్న చిన్న రాళ్ళు, బెల్లం ఉంటలు అనేది డస్ట్ అనేది వస్తుంది కదా. ఇలా స్ట్రైనర్లో వేసి వడకట్టుకున్నా చూడండి, పుల్లలు అయితే చాలా పుల్లలుగా ఉన్నాయి. ఇప్పుడు నేను కప్పు దాకా రైస్ నానబెట్టుకున్నాను. ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ అయితే వేసి అన్నం అయితే ఉడికించుకుంటున్నాను కదా. ఇప్పుడు మనం ఇందులోకి హాఫ్ బాయిల్ అయిన తర్వాత పెసరపప్పు నేతిలో వేయించుకున్నాను కదా, పెసరపప్పుని యాడ్ చేసుకుంటున్నానండి. ఒకసారి ఇలా ట్రై ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పెసరపప్పు మనకి త్వరగా మెదిగిపోతాయి కాబట్టి, ఉడికిపోతాయి కాబట్టి మనం ఈ విధంగా ఉడికేటప్పుడు హాఫ్ బాయిల్ అయిన తర్వాత వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే మనకి తినేటప్పుడు క్రంచీ క్రంచీగా అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి, రైస్ అయితే మనకి ఫైనల్గా ఉడికిపోయింది కదా. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా వడకట్టుకున్న బెల్లం వాటర్ అనేది ఇందులో వేసి పోసుకోవాలండి. చూడండి, ఇప్పుడు పోసుకున్న తర్వాత మనము ఒక గరిటెతో అటు ఇటు రైస్ పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, చూడండి మనకి మొత్తం కలుపుకున్న తర్వాత ఈ విధంగా అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక రెండు ఇలాచీలు అయితే కచ్చపచ్చగా దంచి వేసుకున్నాను. ముందుగా మనం వేయించుకున్నాం కదా జీడిపప్పుని ఇందులో వేసుకోవాలండి. ఇక్కడ ఎక్కడికి పడవు, ఎందుకంటే ఫస్ట్గా నేతిలో వేయించుకున్నాం కదా మనము, అందుకే గట్టిగా అతుక్కపోయినాయి ప్లేట్కి అనేది. ఇలా తీసి స్పూన్తో తీసి వేసాను. ఇప్పుడు మనం ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎక్కువ నెయ్యి వేయటం వల్ల టేస్ట్ అయితే మనకి చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ టూ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుందండి, ఎందుకంటే మనం నెయ్యి ఎక్కువ వేసి చేయటం వల్ల స్మెల్ అయితే గుమగుమలాడుతుంది, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి. ఒకసారి స్వీట్ పొంగల్ ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, మనకి ఉడికిన తర్వాత మొత్తము చాలా పర్ఫెక్ట్గా అయితే కుదిరిందండి. స్వీట్ పొంగల్ అనేది రెడీ అయిపోయింది. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. అయితే రండి మా ఇంటికి వచ్చేయండి, స్వీట్ స్వీట్ పొంగల్ తిని వెళ్ళండి. చూడండి, స్వీట్ పొంగల్ అయితే ఫైనల్గా మనకి రెడీ అయిపోయింది. జీడిపప్పు, కిస్మిస్, బాదం అయితే వేసాను. ఇక్కడ మా పాప కూడా రెడీ అయిపోయింది స్కూల్కి వెళ్ళటానికి. ప్లేట్లో వేస్తే మా బాబు ఇద్దరు తింటున్నారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. స్కూల్కి కూడా కట్టుకు వెళ్ళారు. Bye bye.